బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను యావత్ సమాజం ముక్త కంఠంతో ఖండించాలని, వారికి అండగా నిలవాలని హిందూ జాగృతి సమితి ప్రతినిధి ప్రముఖ న్యాయవాది రమణమూర్తి కోరారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, స్వామీజీల అక్రమ అరెస్టులను నిరసిస్తూ ఏలూరులో హిందువులు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్లో వినతి పత్రం ఇచ్చారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసిన ఇస్కాన్ స్వామీజీని విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు.
దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గాంధీ వెంటనే, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గాంధీ వెంటనే, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గాంధీ వెంటనే. హిందూ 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 హిందూ.
బంగ్లాదేశ్లోని మైనారిటీలకు యావత్ భారతదేశం అండగా నిలుస్తుందన్నారు. అర్చక సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఆత్రేయ బాబు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Garapati Sitaramanjaneya Chowdary, Vijayawada zone RTC chairman Reddy Appalanaidu, ప్రముఖ వ్యాపారవేత్త లునాని కృష్ణ నందగిరి స్వామి, కరుణానందగిరి స్వామి, హిందూ జాగృతి సమితి convener Medisetti Pamulu, co convener Krishnaprasad, Janasena party రాష్ట్ర కార్యదర్శి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున న్యాయం కోసం న్యాయస్థానానికి వెళ్తే అరెస్ట్ చేసి లోపల పెడితే కృష్ణదాస్ గారికి బెయిల్ పిటిషన్ వేయడానికి న్యాయవాది వస్తే ఈ రోజున చావు బతుకులతో పోరాడుతున్నాడు. కాబట్టి ఈ రోజున ఇక్కడంతా మనం దేనికి గుమ్మిగూడామంటే ఇది దేశంలో హిందువులందరికీ ఆగ్రహం కలిగిస్తుంది.
గత వందలాది సంవత్సరాల నుంచి హిందూ జాతి అణదొక్కబడింది. ఇప్పుడు సంఘటిత భావంతో హిందువులో కొంత జాగృతి పెరిగింది. ఒక్క విషయం మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ఎక్కువ టైం తీసుకోను. కులాల గురించి మర్చిపోండి. మనం హిందూ జాతి అని ఉంటే కులాల గురించి గొడవ ఉండదు. అది మహారాష్ట్ర ఎలక్షన్లో, ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్లో రుజువైంది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది హిందూ జాగృతి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముస్లిం తీవ్రవాదం అనేది ప్రతి దేశం యొక్క సార్వభౌమాధికారానికి సవాల్గా తయారవడమే కాకుండా మరి మతపరంగా హిందువుల మీద దాడులు పెరగడం అనేది బంగ్లాదేశ్లో అతి భయంకరమైనటువంటి ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి చర్య. దేవాలయాల్ని కూలగొట్టి ఆడవాళ్లని చెరబట్టి అనేక హత్యలు చేసి మరి వాళ్ళ రోజున బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకి కంటి మీద కునుకు లేకుండా చేసిన దానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకి మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. ఇవాళ రోజున హిందువుల యొక్క ఉనికికి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఆ హిందువులని అందరినీ కూడా రక్షించాలి, దేవాలయాల్ని రక్షించాలి, హిందువులందరూ కూడా హిందూ సోదరులకి మద్దతు ప్రకటించాలి అని ఈ ఉద్యమం జరుగుతుంది. దాంట్లో నా పేరు అగ్నిహోత్రం ఆత్రేయ బాబు, ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య అధ్యక్షుడు.